2014 నుంచి 19 వరకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకే, బీజేపీకి ఫుల్ మెజార్టీ ఉంది. 19 నుంచి 24 వరకు ఫుల్ మెజార్టీ ఉంది. వాళ్ళు మనము మన మన రాష్ట్రం నుంచి పంపించినా కానీ వాళ్ళు మన గోడు వినిపించుకోలేదు నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఇప్పుడు ఆ అవకాశము కూటమి ప్రభుత్వానికి ఉంది. మన రాష్ట్రం నుంచే ఎంపీలు అవసరం కాబట్టే మోడీ గారికి మన కూటమి ప్రభుత్వం అందరూ, ఇప్పుడు బీజేపీ ఉంది మన రాష్ట్రం నుంచి, జనసేన ఉంది, టీడీపీ ఉంది, ముగ్గురు పార్టీలు ఉన్నారు. మీరు దయచేసి మా వాల్మీకుల్ని ఎస్టీల జాబితాలు చేర్చాలని ఎన్ని రోజుల నుంచి మా వాల్మీకులు కోరుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి మీరు గట్టిగా తీర్మానం చేసి పంపించేది కాదు, మీరు తీర్మానం చేసి పంపించి ఈ సెషన్స్లో దాన్ని ఖచ్చితంగా తీర్మానం చేసి ఇప్పుడే పంపిస్తే నరేంద్ర మోడీ దగ్గరికి పోయి, మన ప్రధానమంత్రి దగ్గరికి పోయి మీరు ఆయన ఒప్పించి ఇప్పుడైతేనే మన మాట వింటారు. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మనకి ఎంపీలు వాళ్ళకి అవసరం కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని అందరూ. ఎందుకంటే మన కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలోన ఎక్కువ మంది మా వాల్మీకులే ఉన్నారు. అయినా మా వాళ్ళు పోరాటాలు చేస్తూనే చేస్తూనే ఉన్నారు. చేస్తున్న దానికే ఈరోజు అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎంపీ గెలిచినారు, ఇచ్చినారు. అదేవిధంగా మా కర్నూలు జిల్లాలో కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినారు. ముగ్గురికి ఇచ్చింటే, ఎమ్మెల్యేలకి ఇచ్చింటే ఇద్దరు గెలిచినాము, ఒకరు గెలలేదు, ఒక ఎంపీ గెలలేదు. ఎందుకే ఈ పోరాటాలు చేస్తుంటే మమ్మల్ని కానీ గుర్తించి, వాల్మీకులు గుర్తించి ఇప్పుడు పదవులు ఇస్తున్నారు. కానీ మేము కోరుకునేది ఒకటే, మీ కుటుంబ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము, మాకి ఎస్టీ జాబితాలో చేర్చాలని. ఎందుకంటే ఎంతోమంది అది ఎస్టీల జాబితా చేస్తే చాలా మంది కొన్ని ఉద్యోగాలు కలిపి వస్తాయనే విధంగా మా వాళ్ళంతా, మా కులమంతా పోరాటం చేస్తుంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. ఎందుకంటే మేము అసెంబ్లీలోకి మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మనం పోకూడదు, మనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోదామండి అనే లెక్కలో మా అధినాయకుడు చెప్పినాడు. కాబట్టి మేము ఏదున్నా బయట ప్రెస్ మీట్ ఇచ్చి మన ప్రజలకు తెలపాలనే విధంగా మా అధినాయకుడు చెప్పినాడు. కాబట్టి ఈరోజు మేము ఇప్పుడు మెయిన్ మేము ఫస్ట్ మా కులం, పార్టీల తర్వాత కులం అయినాకే పార్టీలు ఏదైనా కానీ మేము మా కులం కోసం మేము చాలా పోరాటాలు చేస్తున్నాము. ఎన్నో చాలా ఏళ్ళ నుంచి మా పెద్దలు చాలా మంది పోరాటాలు చేసినారు, చేసి చనిపోయినారు. ఇంకా ఎప్పటికైనా పోరాటాలు చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకో 68లోన 1968లోన 8 నెలల్లో మా వాల్మీకుల్ని తెగులు వాళ్ళని ST జాబితా చేర్చినారు. తర్వాత మళ్ళీ 77లో ఏజెన్సీ ప్రాంతాలు మాత్రమే ST జాబితాలు పెట్టి మిగతా అన్నీ మా వాల్మీకుల్ని బీసీలో చేర్చినారు. అప్పటి నుంచి మా నాయకులు పోరాడుతూనే ఉన్నారు, మేము పోరాడుతూనే ఉన్నాము. అయినా ఇది అసలు 14 నుంచి 19 వరకు మన కూటమి ప్రభుత్వమే ఉంది. అయినా కూటమి ప్రభుత్వం ఒకసారి మన చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు కానీ 15లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినారు. అది ఏమో కరెక్షన్లు ఉన్నాయని మళ్ళా అవి వెనక్కి వచ్చినాయి. మళ్ళీ తర్వాత 19లోన కానీ మా వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ 23లో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రకారం చేసి ఆయన 23లో అసెంబ్లీలో తీర్మానం చేసి ఆయనకు ఒకటే చెప్తున్నాము, మా ఆంధ్ర చుట్టూ, ఎందుకంటే మా ఎంపీలు రాజ్యసభలు అన్నీ మీరు ఉపయోగించుకుంటున్నారు. అయినా కానీ మా కులముని మీకు ఓట్లు వేయలేదనే కక్షతో మీరు మమ్మల్ని అణగదొక్కే విధంగా చేస్తున్నారు. ఎందుకంటే మొన్ననే మన కాశ్మీర్లోన మా వాల్మీకులు అడుక్కోకుండా కానీ మీరు ST జాబితాలో చేర్చే విధంగా మన పేపర్ స్టేట్మెంట్లు విన్నాము, వీడియోలు చూసినాము. మీరు పెద్దవాళ్ళు, ఇప్పుడు రాజకీయంలోన తలపడిన వాళ్ళు, మీరు వయసులోనే పెద్దవాళ్ళు, మీరు ఖచ్చితంగా ఇది మా వాల్మీకుల్ని ST జాబితాలో చేస్తే కలకాలం ఇప్పుడున్న వాళ్ళు రేపు ఉండరు, మనం ఎప్పుడైనా కానీ పోయేవాళ్ళమే. ఒక్కసారి మా వాల్మీకుల్ని ST జాబితాలో చేరిస్తే కలకాలం మా ఎస్టీలంతా మిమ్మల్ని తలుసుకుంటూ మీ ఫోటోలు పూజ చేస్తారు. మన చంద్రబాబు నాయుడుకి అదే చెప్తున్నాము, నరేంద్ర మోడీకి అదే చెప్తున్నాము. మీరు ఖచ్చితంగా మా వాల్మీకుల్ని, ఎందుకంటే నీకు సెషన్స్ పోదామంటే మీ అసెంబ్లీలోనే మేము లేవనెత్తాం అనుకున్నాము. ఎందుకంటే మా అధినాయకుడు ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామనే విధంగా ఆయన చెప్పినారు కాబట్టి మేము అసెంబ్లీలోకి రాలేకపోయినాము. మా వాల్మీకి మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, మనం ఎప్పుడూ మీకోసమే వాల్మీకుల కోసం పోరాడతాం. ఎందుకంటే నాకు తెలిసినప్పటి నుంచి నేను చాలా పోరాటం చేస్తున్నాను, తిరుగుతున్నాము, ఢిల్లీకి పోయి వచ్చినాము, ఢిల్లీకి తిరిగినాము చాలాసార్లు. అదేవిధంగా మన జిల్లాలో కర్నూలు జిల్లాలో కానీ ఎన్నోసార్లు మీటింగ్లు పెట్టుకున్నాము, ఎన్నోసార్లు మన ఆలూరులో కానీ ఎన్నోసార్లు మీటింగ్లు పెట్టుకున్నాము. మన వాల్మీకులు అందరూ కలిసి, ఇది పార్టీలకు సంబంధం లేదు ఇది. ఎందుకంటే మన కులం అనేది పార్టీలకు సంబంధం లేదు. పార్టీలు అంటే అది రాజకీయానికే ఉపయోగపడితే ఇది అందరూ ప్రతి ఒక్కరూ టీడీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి అందరూ కలిసికట్టుగా దీన్ని పోరాటం.